ఏం చెయ్యకూడదు అది చేస్తూ ఉంటారు. Yes or no? ఎందుకు ఫెయిల్ అవుతున్నామంటే కాదురా నాయన మొర్రో ఇది చెయ్యకంటే అదే చేస్తానంటాడు ఆయన. అర్థం అవ్వట్లేదు. Yes or no? ఇక్కడ కంపెనీ ఏవైతే ట్రైనింగ్స్ ఇస్తున్నాయో, ఏవైతే సిస్టమ్ పెట్టిందో ఆ సిస్టాన్ని మనం ఫాలో అవుతే 100% సక్సెస్ అవ్వచ్చు. నేను real Estate 30 years experience ఉంది, 10 years experience ఉంది, 20 years experience ఉంది, 5 years experience ఉంది చాలా మంది చెప్తా ఉంటారు. కానీ 30 years వెనక్కి చూసుకుంటే ఏముంది అంటే కానీ కనీసం కారు కూడా ఉండదు. మరి 30 years చేస్తున్నావు, ఎంత టీం ఉంది, ఎన్ని ట్రైనింగ్లు తీసుకున్నావు, ఎన్ని ట్రైనింగ్లు ఇచ్చావు, ఎంత సంపాదించావు అంటే అక్కడ ఏముండదు. కాకపోతే నాకు ఇది కావాలా అది కావాలని చెప్పి చెప్తా ఉంటారు. ఎంతవరకు సవ్వండి? Yes or no? ఇవన్నీ మనం కరెక్ట్గా సిస్టమేటిక్గా మనం ఫాలో అవుతేనే ఇక్కడ సక్సెస్ అవుతాం. Shri Siddhi Vinayaka property developers management ఏదైతే చెప్తుందో దాన్ని మనం తూచా తప్పకుండా ఆచరణలో పెట్టాలి. Yes or no? Trainings ఎందుకు కావాలండి జనరల్గా? ఈ మీటింగ్స్ ఎందుకు కావాలండి మనకి? బండి నడవడానికి, కారు నడవడానికి పెట్రోల్ ఎంత అవసరమో మనం real Estate సిద్ధి వినాయకలో సక్సెస్ కావాలంటే మీటింగ్స్ అంత అవసరం. మీటింగ్స్ అటెండ్ కాకుండా, ట్రైనింగ్ తీసుకోకుండా, కంపెనీ చెప్పింది ఫాలో అవ్వకుండా మనకు నచ్చినట్టు చేస్తే అక్కడే ఉంటాం. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఎప్పుడు నేర్చుకుంటూ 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 ఉండాలి. చాలా మంది అంటారు నాకంతా తెలుసని. ఏమని? నాకంతా తెలుసని. కానీ నీకేం తెలుసో అది మాత్రమే తెలుసు, నీకేం తెలియదు అది అస్సలే తెలియదు. నీకు తెలియంది తెలుసుకోవాలి, తెలుసుకుంటూ ఉండాలి, తెలుసుకుంటూనే ఉండాలి. అప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతాం. మరి ఇవన్నీ మనం పాటిస్తామా? పాటిద్దామా? అందరు ఇక్కడే ఉన్నారా? ఏ సార్ ఇంతకుముందు బ్యాంకాక్ చెప్పారు, పోయి బ్యాంకాక్లో ఇక్కడ ఉన్నారండి కంపెనీస్ లేదు కదా? ఎస్. మరి కంపెనీ కస్టమర్లని అసోసియేట్లని ఒక రెండు కళ్ళలాగా చూసుకుంటుంది. కస్టమర్ల స్థానంలో ఉండి కస్టమర్లకు ఏం కావాలో ఆ విధంగా ఆలోచిస్తుంది. అసోసియేట్ల స్థానంలో ఉండి అసోసియేట్లకి ఏం కావాలో అవన్నీ ఎప్పటికప్పుడు తీసుకొని చర్యలు తీసుకొని దాని తగ్గట్టుగా పాటిస్తూ ఉంటుంది. అంటే ఇది సింపుల్ కాదండి. చాలామంది అనుకుంటా ఉంటారు, వాడు ఏమైతే నాకేంటి, నా జేబు నిండితే చాలు. Yes or no? ఎంతమంది జేబులు నిండాయి? ఎంతమంది జేబులు నిండాయి? కానీ కొంతమంది అంటారు అందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలి.
మరి మీరేమంటారు? మీరేమంటారండి? కంపెనీ ఎప్పుడు కూడా తన స్వలాభం కోసం ఎప్పుడు ఆలోచించదు. ఎప్పుడు కస్టమర్లకి, అసోసియేట్లకి ఏం కావాలి ఏం కావాలి ఒక కోర్ టీంతో డిస్కస్ చేస్తూ వాళ్ళకి ఏం కావాలి ఎప్పటికప్పుడు అందిస్తూ వాళ్ళ సలహాలు తీసుకుంటూ ముందుకెళ్తుంటుంది. ఇప్పుడు హైదరాబాద్ లో ఒక నెంబర్ 1 కంపెనీ ఆల్రెడీ. ఏంటది? ఎట్లా నెంబర్ 1 అవుతారండి? జనరల్గా ఎట్లా నెంబర్ 1 అవుతారు?
వాళ్ళు వేసే వెంచర్స్.
నెంబర్ 1 కావాలంటే అన్ని రకాలుగా the best, అంటే వేరే వాళ్ళకంటే మనం బెస్ట్ ఇవ్వగలగాలి. Yes or no? ఇక్కడ మనం ఒక లీడర్గా కూడా తయారవ్వాలంటే చాలా మంది నేను లీడర్ నేను లీడర్ అని చెప్పుకుంటారు. లీడర్ అనేది ఒక పొజిషన్ కాదండి. లీడర్ అంటే ఒక లాడర్ ఎక్కి రావాలి. ఒక లాడర్ అంటే ఒక మెట్టు, ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ నేర్చుకుంటూ ఓర్చుకుంటూ లీడర్గా తయారవ్వాలి. అలాంటి లీడర్లని తయారు చేస్తుంది మన కంపెనీ. ఇది ఒక లీడర్ ఫ్యాక్టరీ అని కూడా చెప్పుకోవచ్చండి. అంత ఈజీ కాదు ఏది కూడా. కానీ మనం గెలవాలంటే మనలో ఉండాలి చాలా. Yes or no? రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. Yes or no? ఇక్కడ కంపెనీ అన్నీ ఇస్తుంది, కానీ మనం తీసుకోవాలంటే మన దగ్గరే ఉండాలి, మన దగ్గరే ఉండాలి. గెలవాలన్న తపన ఉండాలి, గెలవగలను అన్న నమ్మకం ఉండాలి, దానికి నిరంతర సాధన చేయాలి. అప్పుడు మాత్రమే గెలుపు సాధ్యం. Yes or no? మీరు నిజంగా గెలవాలనుకుంటే, మన టీం లీడర్స్ చెప్పింది చెప్పినట్టుగా, కంపెనీ చెప్పింది చెప్పినట్టుగా ఫాలో అవ్వండి. ఏది ఏమైనా ఎట్టి పరిస్థితుల్లోనైనా నాకు ఇది ఒక్కటే మార్గం, ఇది తప్ప వేరే లేదు అని మీరు ఎప్పుడైతే అనుకుని పని చేస్తారో అప్పుడు 100% సక్సెస్ అవుతారు. మీ యొక్క గెలుపుని, మీ యొక్క విజయాన్ని ఆపే వాళ్ళు ఇంకెవరు కూడా ఉండరండి. Thank you, thank you very much.